పహల్గాం ఉగ్రదాడి నిరసిస్తూ పుంగనూరు పట్టణంలో శాంతియుత ర్యాలీ నిర్వహించిన హిందూ సంఘాలు. పుంగనూరు పట్టణంలో హిందూ కుల సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులర్పిస్తూ శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉగ్రవాదం నశించాలి, ఉగ్రదాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని అంటూ నినాదాలు చేశారు. ఉగ్రవాదులను సహకరించి ప్రోత్సహించిన వారికి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ పట్టణంలోని నగిరి ప్యాలెస్ నుంచి ప్రారంభమై ఎన్టీఆర్ సర్కిల్ వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించి పాకిస్తాన్ ప్రధానమంత్రి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
దేశం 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 దేశం.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
నశించాలి, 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 నశించాలి. జై బోలో హిందుస్థాన్! జై బోలో హిందుస్థాన్! జై బోలో హిందుస్థాన్! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం!
భారత్ మాతాకి. ఏప్రిల్ 22 కాశ్మీర్ పహల్గామ్లో చాలా బాధాకరమైన దుర్ఘటన జరిగింది. ఉగ్రవాదులు కులం అడగకుండా మతం అడిగి మన హిందూ మతాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో, ధర్మాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు దాడి చేయడం జరిగింది. దాంట్లో దాదాపు 28 మంది హిందువులు చనిపోయారు. మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న హిందువులందరిలో కూడా నిర్వీర్యమైన ఉత్తేజాన్ని రెచ్చగొట్టారు వాళ్ళు. మన హిందూ ధర్మంలో ఉండేది ఏమరా అంటే కదా, శాంతి శాంతిని ఎన్నో రకాలుగా మనం దెబ్బతింటూ వచ్చాము. ఈ రోజు దాని ప్రతిఘటనగా నరేంద్ర మోడీ గారు ఎన్నో రకాలైన వ్యూహాలు పన్నుతూ ఆ ఉగ్రదాడిని అణిచేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు కులాల వారీగా అందరూ కలిసి కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇక్కడ సమావేశమైందే.
మనము ఊరేగింపు చేస్తున్నాము. ఇది గంగమ్మ గుడి నుంచి ఎందుకు చేస్తున్నామంటే, పుంగనూరులో అత్యంత శక్తివంతమైన దేవత ఆమె. ఆమె బలం వచ్చి మన హిందువులకు అందరికీ ప్లస్ గవర్నమెంట్కి, నరేంద్ర మోడీ గారికి కలగాలనే ఉద్దేశంతో ఇక్కడి నుంచి ర్యాలీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ దాడిలో చనిపోయిన మృతులకు అందరికీ కూడా గవర్నమెంట్ వివిధ రకాలైన సహాయ సహకారాలు అందించాలని కోరుతూ వారికి ఈరోజు సంతాపంగా ఈ నిరసన ర్యాలీ చేస్తున్నాము. జై బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ
మాతా కీ! గత నెల ఏప్రిల్ 22వ తేదీ పహల్గాంలో జరిగినటువంటి అత్యంత దారుణమైనటువంటి ఘటనకు ప్రతిఘటనగా ఈ పుంగనూరులోని అన్ని కులాల, హిందూ కులాలన్నీ కూడా ఐకమత్యంతో ఈ పుంగనూరులో వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి మంచి శక్తిని, ధైర్యాన్ని ఇచ్చి వారికి సరైన గుణపాఠాన్ని తెలియజేయాలని చెప్పేసి ఇక్కడ అందరూ కూడా సంకల్పంతో ఈ యాత్రను ప్రారంభించాము. చనిపోయిన వారందరికీ కూడా ప్రగాఢ సానుభూతితో మనమందరం కూడా ఇక్కడ పుంగనూరు పట్టణంలో శాంతి ర్యాలీని నెలకొల్పి మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి సైన్యం అయితేనేమి, అన్ని హిందూ కులాలైతేనేమి, ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఈ యొక్క దుర్ఘటనను ఖండించి కఠినాతి కఠినంగా వారికి శిక్షింపజేసి భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే వారికి ఉచ్చ పోసుకునే విధంగా మనమందరం కూడా ముందుకు కంకణం కట్టి ముందుకు రావాలి, నడుం బిగించాలని చెప్పేసి అది ఈ భారతదేశంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుంగనూరు పట్టణం నుంచి ఇక్కడి నుంచినే మొదలు కావాలని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పుంగనూరు ప్రజల్లో ఉండే ఉత్సాహము, వాళ్ళ ఆవేశము, వాళ్ళ యొక్క మొదటి నుంచి ఎంత బాధపడుతున్నారు అనే విషయం ఈ దినం మనకు ప్రస్ఫుటంగా కనపడుస్తోంది. మనము ఈ దినము ఇంత బలహీనంగా ఉండడానికి కారణము, మనం మొదటి నుంచి కూడా వాళ్ళకి అన్ని రకాలైన అనుకూలాలు చేసి మనం వెనకబడినాం. ఇప్పుడు జరిగిందే ఈ యొక్క బ్రహ్మాండమైన మన ఈ వాళ్ళ అరాచకాలకి దీన్ని అరికట్టాలంటే హిందూ సమాజము, హిందూ అందరూ కూడా ఐకమత్యంగా పోరాడి మన జాతిని ఒక తాటిపైన నడిపించి దీన్ని మంచి మార్గంలో నడిపించాలని కోరుతున్నాం. దీనికి మనమందరూ ఐకమత్యంగా అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాలంతా భవిష్యత్తులో ఇంకా ఎక్కువగా అందరినీ ఇన్వాల్వ్ చేసి మనం అందరూ కూడా ఐకమత్యంగా దీన్ని సాధించి దీన్ని పెద్ద బ్రహ్మాండమైన ఒక శక్తిగా రూపొందించాలని కోరుతున్నాం.
పాకిస్తాన్!
Bharat Mata key! Pakistan! Down, down! Pakistan! Down, down! Terrorism! ఈరోజు మన పుంగనూరు పట్టణంలో హిందూ ఐక్యత వేదికగా పహల్గాం, కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి కార్యక్రమానికి మన యొక్క బాసటగా నిలుస్తూ వారికి సంతాపం తెలియజేయడానికను, తర్వాత మన భారతదేశ సమైక్యత కోసం ఇది ఒక సంఘటితమైనటువంటి ఒక విషయంగా తీసుకోవాలా, అంచెలంచెలుగా ముందుకెళ్ళాలా. ఈ రోజు ఇంతమంది వచ్చారు, అంతమంది వచ్చారు, కౌంటింగ్ కాదు. వచ్చిన వాళ్ళు ఎలాగా ఉన్నారు, వచ్చిన వాళ్ళు ఎంత గట్టిగా ఉన్నారు. మనమాత ఒక భుజం భుజం కలిపితే రెండు భుజాలు ఉంటాయి ప్రతి మనిషికి. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు ఎవరు వచ్చారో ఇంకొక భుజం భుజం కల్పించండి. అంతేకాకుండా భుజం భుజం తోడైతే ఈ యొక్క శక్తి, అన్నగారు చెప్పినట్లు ఈ జగన్మాత భారతదేశానికి, మన ప్రధానమంత్రి గారికి, మన సైనికులకు తోడుగా ఉంటుంది అమ్మవారు అని చెప్పడం జరిగింది. దాన్ని నేను కూడా ప్రస్తావించేది కాకుండా ప్రతి ఒక్కరూ మానవుడుగా పుట్టడమే కాదు, కహా ఆతా హై కహా జాతా హై కాదు, మానవుడు మనము సిగ్గు శరము ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఈ విషయాన్ని ఖండించాలా. ఈ లౌకికవాదులు ఉన్నారో వీళ్ళు భారతదేశంలో ఉండడానికి అర్హులు కాదు. సీరియస్గా చెప్తున్నాం. ఎవరైతే ఈ యొక్క ఖండన చేయకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనలేకపోయినా కూడా సంఘీభావం తెలపనటువంటి భారతీయులు కాదు వాళ్ళు. లౌకికవాదులు ఇంకా కుహనా కుహలు కూసుకుంటే ఇక మిగిలేది ఒకటే శరణ్యం, టోపీ పెట్టుకోవాలా, కింద కట్ చేసుకోవాలా, లేకంటే సముద్రంలో మునిగి చావాలా. ముందే సీరియస్ చెప్తున్నాం. మీరు అనుకుంటున్నారు వాడు మా బామర్ది, ఈడు తమ్ముడు మాదిరి ఉంటారు. వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళ అన్ని జరిగిపోయిన తర్వాత నీకేం జరిగిందో, కాశ్మీర్లో ఏం జరిగిందో చూడండి. ఎక్కడో కాదు, రీసెంట్గా ఒక 20 రోజుల ముందు ఒక పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి విషయం. ఈ యొక్క లౌడ్ స్పీకర్లు ఎందుకు పెడుతున్నారు, గల్లీ గల్లీ ఎందుకు పెడుతున్నారు అంటే, ముస్లింలు ఎందుకు పెడుతున్నారంటే చూడండి, పక్కాగా చూడండి, మీరు చూసారో లేదో కొంతమంది అక్కడ కొన్ని గ్రామాలలో మైక్లో చెప్పారు, ఖాళీ చేయండి, వెళ్ళిపోండి, చంపేస్తామంటారే. పశ్చిమ బెంగాల్లో కొన్ని గ్రామాలంతా ఖాళీ అయిపోయినాయి. 4 నెలలు 3 నెలలు బిడ్డలు ఎత్తుకొని పరిగెత్తకపోయినారు. ముసలి వాళ్ళు పోలేకపోతే వాళ్ళ వయసులో ఉన్న వాళ్ళు భుజాన్ని వేసుకొని ఎత్తుకొని పోయినారు. నదులు దాటిపోవాలా. అలాగా ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. ఈ యొక్క విషయాన్ని గమనించండి. అందరూ ఐకమత్యంగా మన హిందూ జాతి కలిసిమెలిసి ఉండాలా. మన మోదీ గారికి మనమంతా సపోర్ట్గా ఉండాలా. హిందూ ఐక్యత వర్ధిల్లాలనే ఉద్దేశంతో మనం కార్యక్రమాన్ని ముగించి బాగా చేయాలి.
అందరికీ నమస్కారం.
భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సోదరులకు, హైందవ సోదరులంతా కలిసి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి హైందవ సోదరులకందరికీ ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ పాకిస్తాన్ ఉగ్రవాదుల యొక్క అరాచకానికి ప్రాణాలు వదిలిన కుటుంబాలకందరికీ సంఘీభావం తెలియజేస్తూ ఈ రోజు ఈ ర్యాలీని భారతదేశ ఆంధ్రప్రదేశ్ తరపు నుండి నారా చంద్రబాబు నాయుడు, బీజేపీ ప్రభుత్వము, మన నరేంద్ర మోడీ గారి దగ్గర నుండి మనము సంఘీభావం తెలిపేదానికి గాను ఈ ర్యాలీ చేయడం జరుగుతూ ఉన్నది. హిందూ సోదరులారా, ధైర్యంగా ఉండండి. యావత్ మంది భారతీయులంతా 140 కోట్లంతా మీ వెనుకంటి ఉన్నారు. త్రివిధ దళాలకందరికీ మేము తెలియజేసేది ఏమంటే, భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఉగ్రవాదుల్ని, ఈ తీవ్రవాదుల్ని వెంటనే ఇక్కడి నుండి మనము పంపించేయాలా. లేకుండా పోతే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసేదానికి వీళ్ళంతా కంకణం కట్టుకున్నారని చెప్పి ఈ సందర్భంగా భారతీయులకందరికీ, హిందువులందరికీ తెలియజేస్తా ఉన్నాను. नरेंद्र मोदी जी, अमित शाह जी और चंद्रबाबू नायडू जी, पवन कल्याण जी, आंध्र प्रदेश से हम हमारे साथ हैं। हिंदुस्तान के भलाई के लिए और रक्षा के लिए आप सभी तुम्हारा साथ है। नरेंद्र मोदी जी, हमारी त्रिविध दला अधिपति को बोलो, आंध्र प्रदेश से है वही त्रिविध दला की सैनिकों ने आपके भलाई के लिए और भारत के भलाई के लिए, भारत को रक्षण करने के लिए आपके साथ है। ఓ ఉగ్రవాదులారా, మీకందరికీ తెలియజేస్తా ఉన్నాం, రాబోయే కాలంలో భారతదేశం యొక్క సత్తా ఏదో చూపించేదానికి పాకిస్తాన్ యొక్క కుయుక్తుల్ని ఇన్ని సంవత్సరాలు భరించాం. వాళ్ళు ఉగ్రవాదులు తయారు చేసే కార్ఖానాని పాకిస్తాన్లో పెట్టారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి మన హిమాలయ పర్వతంలోకి మీరు వచ్చి మా హిందువులని చూసి చూసి కాల్చేస్తారా, బట్టలు విప్పి కాల్చేస్తారా? మీకందరికీ తగిన గుణపాఠం చెప్తాం. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, మీకు
దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ యొక్క గుండె బరువెక్కి ఉగ్రవాదాన్ని నశింపజేయాలని చెప్పేసని, దేశం నుంచి ఈ ఉగ్ర మూకని తరిమి కొట్టాలని చెప్పేసని కేంద్ర ప్రభుత్వం కావచ్చు, త్రివిధ దళాలు కావచ్చు, దేశంలో ఉన్నటువంటి ప్రతి సైనికుడు ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో దేశ ప్రజలందరిలోనూ ఐకమత్యం రావాలి. ముఖ్యంగా ఈరోజు ఉగ్రవాదులు ఏరి కోరి మరి హిందువు అయితేనే హిందువా కాదా అని నిర్ధారించుకొని మరి హిందువుల్ని చంపడం జరిగింది. ఈ సందర్భంలో ప్రతి ఒక్క హిందువు ఈ సంఘటనని గ్రహించారు. కాబట్టి ప్రతి ఒక్క హిందువులు ఈ యొక్క దుశ్చర్యలను గమనించిన తర్వాత కూడా మనలో ఐకమత్యం రాకపోతే, కులాల పేరుతో విడిపోతే, రకరకాల వర్గాల పేరుతో, రాజకీయాల పేరుతో విడిపోతే మనలో బలం క్షీణించి మనం బలహీనపడేటువంటి అవకాశం ఉంది. దేశం ఐకమత్యంగా ఉండాలంటే ప్రతి ఒక్క హిందువు కూడా ఈ దేశంలో కూడా ఐకమత్యంగా ఉండాలి. భారత్ మాతా
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ వాళ్ళ బాధ, వాళ్ళ మనోవేదన, 26 మందిని చంపి పొట్టన పెట్టుకున్నటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టులు అక్కడ కులం ఏమాత్రం అడగకుండా కేవలం మతం అడిగి మరీ చంపడం చాలా దురదృష్టకరం. ఇన్ని రోజులు ఎక్కడెక్కడో వింటా ఉన్నాం కానీ ఈ రోజు ఈ దుస్థితికి వచ్చినారంటే మనం ఇంకా ఇప్పటికన్నా మన ఐక్యత కాన హిందువులు ప్రతి ఒక్కరూ ఐక్యతతో కలగాల. ఇప్పుడు మోడీ గారికి మేము చేస్తున్న డిమాండ్ ఒకటే, సర్జికల్ స్ట్రైక్స్ 3. మేము వెయిట్ చేస్తున్నాం అసలు అనుక్షణం కూడా ఎప్పుడెప్పుడు అని. పాకిస్తాన్కి ఇన్ని రోజులు తోగజాడించి బాగా ఆడినారు. ఇప్పుడు మనం ఇంకా ఏమాత్రం ఉపేక్షించేది లేదు. ఇప్పుడు మాకు కావాల్సిందల్లా సర్జికల్ స్ట్రైక్స్ 3. మాకు మా హిందువులకి కావాల్సిన, మాకి వాళ్ళకి ఏదైతే మోసం చేశారో, వాళ్ళు ఏదైతే ఎంత దుర్మార్గం చేశారో దానికి మాకు సర్జికల్ స్ట్రైక్స్ 3 అనేది మేము కోరుకుంటున్నాము. హిందువులందరూ కూడా ఐకమత్యంతో ఉండి ఇలానే ఏ చిన్న కార్యక్రమానికైనా సరే ప్రతి ఒక్కరు కలిసిమెలిసి అందరూ రావాలని కోరుకుంటున్నాము. బోలో భారత్ మాతాకి.